ఎగ్జాక్ట్గా ఇంకా ఏలూరు బస్ అయితే ఒకటి ఉంది. ఇదైతే ఎక్కేసి డైరెక్ట్ ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళాలి. ఎంత టైం పడిందో తెలియదు. ఎక్కడ చూసినా వర్షం చినుకులా ఉంది. చిన్నపిల్లడు వచ్చేసినట్టు చినుకులు ఏంటి, ఎక్కడ చూసినా చిన్నపిల్లడు వచ్చేసినట్టు ఈ చినుకులు పడతానే ఉన్నాయి. జర్నీ ఎలా సాగిద్ది ఏంటో. రాత్రి నుంచి ఆకాశానికి బొక్క పడినట్టు ఈ వర్షం పడతానే ఉంది, ఇంకా తగ్గడం కూడా లేదు. దర్శనం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నా, అయినా వర్షం చూడండి ఎలా పడతానే ఉంది. ఈ వాటర్ చినుకులే ఇలా ఇక్కడ పడ్డాయి. ఫైనల్గా విజయవాడ బాయ్, మళ్ళీ ఇంటికి, ఇంటికి నుంచి మళ్ళీ హైదరాబాద్ రేపు నైట్. నాకు ఇష్టమైన సిటీ ఏదన్నా ఉందంటే అది విజయవాడ అనే చెప్పచ్చు. ఎందుకంటే ఈ బెంజ్ సర్కిల్ ఏంటి, ఇక్కడ ప్రజలేంటి, ఇక్కడ ఫుడ్ ఏంటి, విపరీతంగా బాగుంటాయి. ఇది తెగ ఇష్టం. అండ్ ఇది క్యాపిటల్ బెంజ్ సర్కిల్. తిరిగినంతగా తెగ తిరిగాను. ఈ రోడ్డు అంటే నాకు మస్తు ఇష్టం. బెంజ్ సర్కిల్ రోడ్డు ఇది, ఎంజీ రోడ్ అంటారు దాన్ని. దీంట్లోకి వెళ్ళి తెగ ఆడుకునేవాడిని. ఇప్పుడు రోజుల్లో బాగుండేది, ఇప్పుడు అంతా చండాలం అయిపోయింది. ఇది రామవరప్పాడు రింగ్ రోడ్డు. నాకు విజయవాడ నుంచి ఏలూరు వచ్చి హండ్రెడ్ రూపీస్, అంటే బస్సుని బట్టి చేంజెస్ ఉంటాయి. ఎగ్జాక్ట్గా టెన్కి అయితే రీచ్ అయ్యా ఏలూరు బస్ స్టాండ్కి. అన్నీ ఫ్రీయే కాబట్టి లేడీస్ ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. డైరెక్ట్ వెళ్ళిపోయినా బాగుండేది అనిపిస్తుంది వీళ్ళందరినీ చూస్తుంటే. ఎగ్జాక్ట్గా టెన్కి రాజమండ్రి బస్ ఎక్కి పల్లె వెలుగు. తొమ్మిదిన్నర ఇంటికేమో కానీ లేడీస్ అయితే విపరీతంగా ఉన్నారు బస్ స్టాండ్లో. ఫ్రీ బస్ అయినా కదా అని చెప్పి అందరూ వచ్చేసారు. ఇక్కడ నుంచి మేబీ వన్ అవర్ పట్టచ్చు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ కానీ జర్నీ. సో ఇది పల్లె వెలుగు బస్సు.
కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఫోర్త్ స్టాప్ ఇది ఏడు. ఫైనల్గా ఇంటికి వచ్చాక ఈ గులాబ్ జాములు అయితే తయారు చేస్తున్నారు. ఈ ప్రాసెస్ కూడా చూపిస్తే ఎలా చేస్తారు. బయట క్లైమేట్ చూస్తే చల్లగా వర్షం పడుతూ ఉంది. సో పక్క పిండి, ఆ పిండి గారెల కోసం. సో ఆ పిండి మనం ఒక గిన్నెలో వేసుకొని, ఇదేం పిండి?
గులాబ్ జామున్ పిండి.
గులాబ్ జాముల పిండి ఇది. తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. సో కలిపి ఒక రౌండ్గా గులాబ్ జాములు ఏ అంటే గుండ్రంగా ఉంటాయి కదా, ఆ విధంగా వీటిని మనం తయారు చేసుకోవాలి. ఫైనల్గా ఇది పిండి అలా ఏ ఏమంటారు, అదే నొక్కి
గులాబ్ జామ్
నొక్కి నొక్కిన తర్వాత ఇది ఒక రౌండ్గా ఉండలాగా అయితే తయారవుద్ది. ఈ ఉండని మనం చేసుకొని చిన్నటి గుండ్ర ఒక పావు గంట అలాగా పిండిని లడ్డూలా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి.
ఒక పావు గంట అలాగ
సో నెయ్యి నెయ్యి అయితే ఫ్రిడ్జ్లో పెట్టింది గడ్డగట్టి ఉంటుంది కదా, అది హీట్ చేసుకుంటే ఇలాగ ఆయిల్ కింద వస్తుంది మనకి.
తాగుతుందిలే వేస్తాను. అలా చేతక
సో ఈ నెయ్యితో ఈ ఉండలని ఇలా తయారు చేస్తారు.
చాలే అమ్మ, బేరం కుదంత దానిక.
అదేంటి మరి ఇంకేం చేస్తాకి ఇలాగా
నేను
సో నెయ్యితో ఇలా ఉండలు చేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి.
సిగ్గు.
సిగ్గేంటి?
నేను ఇదంతా ఎత్త పెట్టేసాను.
అంతా ఎందుకు వేస్తావు?
అంత నెయ్యి ఎందుకు వేస్తారు మరి?
అంతా ఎత్త పెట్టేసాను అంటున్నాను.
ఎందుకు అంత చేస్తారు?
వద్దని చెప్పాను నేను.
ఇప్పుడు రెండు ఇచ్చి అవుతుంది, మూత ఎట్టేస్తాను.
చూడా అలాగొస్తున్నాయో.
ఈ రెండు గుండ్రటి గులాబ్ జాములు, ఇది నెయ్యి, ఇది పిండి, ఇది ఉండ.
అమ్మాయి
ఆ ఉండ ఎందుకంటే నెయ్యి పాముకుంటే అది పిండి మన చేతికి అంటుకోకుండా నెయ్యి నీట్గా వస్తాయనంట.
కాదు, నీట్గా వస్తాయి.
ఫైనల్గా ఈ ఎగ్స్ ఈ కోడిగుడ్డులాగా అయితే తయారు చేసుకుని ఇది ఇలా ఇప్పుడు కొన్ని అయినాయి, ఇంకా ఉన్నాయి. పక్క ఏమో అటు సీరియల్ రన్ అవుతుంది, ఇటు పక్క ఏమో ఉండలు చూడతాం. సో ఫైనల్గా ఈ ఉండలు అయితే చుట్టేసుకున్నాం. ఇప్పుడు వీటిని ఏం చేయాలి?
వేపుతాను.
వేపాలి.
మూకుడు కాలిపోతే
కాగింది మూకుడు అయి.
చెయ్యి మందది బజ్జరేకు బది
సో ఇప్పుడు చేసిన లడ్డూలు ఇందులో వేసుకోవాలి ఆయిల్ హీట్ ఎక్కాక.
అదే పిల్లకాయ బజ్జరే
సో ఇప్పుడు ఒక్కో ఉండ అందులో వేసుకుంటే అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగుతూ ఉండాలి. ఇది అక్కడ ఉంది పడేత
తాగు.
వాళ్ళు అక్కడ తెచ్చి ఇప్పుడు ప్రాబ్లం వస్తారు.
మరి నేను చెప్పింది నీదే చేత వర్షం. నన్ను చెప్పి నువ్వు రవే రాకపోతే నువ్వు రాను.
బ్రౌన్ కలర్ అయితే రావాలి. గులాబ్ జామ్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ వరకు వస్తే మనకి ఈజీగా ఉంటాయి. సో ఈ బ్రౌన్ కలర్ వచ్చాక ఇది ఎలాంటి బౌల్లో తీసుకొని కొంతసేపు మనం వెయిట్ చేయాలి చల్లారేదాకా. సో బయటకు వస్తే కోతి వచ్చింది, కర్ర మా అమ్మమ్మకి ఇచ్చి కొట్టమన్నా, ఎందుకంటే కోతులు మీద పడిపోతాయి. ఇంకా కోతి వచ్చింది, దాన్ని కూడా కొట్టు.
మగవాడంటే మగవాడు కాదు,
ఇంకా లేవు కోతులు, వీటి మీద ఉండి వచ్చేస్తున్నాయి.
ఎంత మగవాడురా నువ్వు.
ఇగో పంచదార పాకమా? ఎన్ని కేజీలు?
ఎన్ని కేజీలు? అర కేజీ.
అర కేజీ పంచదార పాకం ఇది.
అయ్యో అయ్యో అయ్యో
లీటర్ నీళ్ళు,
లీటర్ నీళ్ళు వేసుకొని వీటిలో ఇంకేం వేయాలి?
అయ్యో
యాలక్కాయలు,
యాలకులు, యాలకులు కాదు కదా లవంగాలు అవి.
ఏ ఈ యాలక్కాయలు
ఈ యాలకులు అయితే వేయాలి.
సన్కల్ రై అది సన్కల్ రై
ఎక్కడ
అదిగా పగిలిపోవాలనే వేస్తున్నాను నేను.
సో ఆ ప్యాకెట్లో ఉన్న నాలుగు యాలక్కాయలు అందులో వేయాలి. ఫైనల్గా గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. ఆ పానకం ఏదైతే ఉందో అది పంచదార పాకం, దాంట్లో మనం ఈ ఉడకబెట్టిన బాల్స్ ఇందులో వేస్తే రుచికరమైన గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకెంతసేపు ఉండాలి?
అంతా ఇంకా రేపటికి
ఈ నాని రేపటికి ఉబ్బితే అప్పుడు మనం తినేయచ్చు. వేడివేడిగా కూడా తినచ్చు, కాకపోతే నానితే ఇంకా తీగ ఇదే రుచికరంగా ఉంటుంది.
షుగర్ సిరప్ పీల్చుకొని టేస్ట్గా ఉంటాయి. ఉత్తి ఎందుకు తింటారు?
అది ఉత్తి ఎందుకు తినరు. సరే, సో ఇవన్నీ మా అక్క చేసింది. ఇంకా అయిపోయినట్టేగా. బయట అయితే దివాళీ అప్పుడే స్టార్ట్ చేస్తారు వీళ్ళు. ఇది భలే ఉంది బటర్ఫ్లై.
వచ్చేసి దివిటీలకి సంబంధించి గుడ్డ ముక్కలు అయితే నూనెలో నానబెట్టి ఈ గోంగూర కాళ్ళకైతే కడతారు. ఎందుకోసం ఈ దివిటీలు? సో ఇదంతా గోంగూర కాళ్ళు రెండు జంటగా తయారు చేసి ఇలా దానికి ఆయిల్ పోసి కడతారు.
ఓయ్ మీరు చూడకూడదు దిట్టి లేని వాళ్ళు.
ఏ దివిటీలు లేని వాళ్ళు చూడకూడదా?
ఇప్పుడు కాదు, ఎలుగు ఎలుగిచ్చేటప్పుడు చూడకూడదు.
రాధను కొట్టమని అంటున్నాడు, రాధ ఎందుకు కొట్టదన్నాడు.
అగ్గిపెట్టలేదు,
అందరూ ఒకదాని మీద పడితే ఏం చేద్దాం అది?
ఎందుకది చుట్టలు కొట్టలేట్టుకొస్తుంది?
ఇంకెందుకు వెళ్ళిపోయాక
వెళ్ళిపోయిందా? అటు తిరగండి చివరికి
తూర్పు తిరిగి పాట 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 పాడాలి.
ఆడండి ఎలాగ
అప్పుడేనంటే కావలేదు కావలేదుగా అంటే.
డిబ్బి డిబ్బి ఎలా మాస అనండి.
నాటుగారెలు ఇవి.
లేగా
సో వీటి పేరు వచ్చేసి గోంగూర గారెలు. గోంగూర గారెలేగా,
ఊరికలేతే చిల్లుగారు.
చిల్లి గారెలు అంటే ఇవి.
నాని నాని ఎక్కడ ఉన్నాడో పాపం.
నాని బాంబులు వేసేస్తున్నాడు అప్పుడే.
మమ్మల్ని తీయి, మమ్మల్ని నన్ను నన్ను వెలిగించేస్తున్నారు ఇలా.
ఒకటి గురించి ఒకటి తర్వాత గురించి చెప్తాను, ఒకటి రెండు గురించి చెప్తాను.
ఎట్లా కనపడుతుంది?
ఇదిగా పెన్సిల్
పెన్సిల్ ఏం చేస్తాను?
పెన్సిల్ దాని మీద పెట్టు.
జోయిల బయట
నా మతాబీలు అన్నీ
చెట్టు కొట్టుగానే అవి
ఇదేంటి
డబ్బులు ఎక్కడిరా నీకు?
నాన్నగారు ఇచ్చారు కదా, ఇదిగో
ఇప్పుడు ఎంత
చిచ్చుబొట్లు, కాకరపోతులు అవి బయట ఉన్న ఇవేంటి నెమల్లా?
ఎంత ఇచ్చారా?
ఐదు వందలు ఇచ్చారు.
ఐదు వందలకి ఇది తేరు మీరు.
నేను ఇంకా ఐదు వందలు వేసుకుని తెచ్చా.
అయితే ఎక్కువ సామాన్లు తెచ్చారు ఇలా. అయ్యేం పంపులు?
ఒరే చేతి మీద కొత్త ఎందుకయ్యి?
అమ్మా వెయ్యది ఇక్కడ పెట్టి ఇటు వచ్చింది అనుకుంటా.
పైకి ఎత్తవా?
కాకపోతే తిరిగి ఏంటది?
అది
ఏంటి గేట్ తీసినట్టు తీసుకుంది.
అదేంటి
కొట్టిన వీడియోది.
ఈ చక్రమా?
అవును పడిపోతామేమో. అటు ఎందుకు ఇటు వచ్చాక ఒరే అమ్మను పట్టుకోరు.
అటే వస్తుంది. ఈ బాంబులు లేవుగా అక్కడ. ఏ స్లోగా అయ్యి. ఏ సౌండ్ రాలా?
ఇటే నేనా ఒకటి బాంబులేరు యూట్యూబ్లో ఆడతానే.
అయ్యి నా. సో బయట అయితే ఒక రకంగా ఉంటుంది సెలబ్రేషన్, చూపిస్తే ఎలా ఉంటుంది.
ఏ జోసఫ్ బాబు వెళ్ళిపోయాడా?
ఒరే అభి,
అమ్మ అంటే
యారా జోసఫ్ బాబు వెళ్ళిపోయాడా? కాకరపోతే తిరగచ్చా?
ఏ
అక్క నాది కూడా ఎలిగి అక్క.
అదిగో మతాబు.
బాంబు ఏయ్
ఇలా భయం కూడా వేయట్లేదు.
వావ్
బేబీ వాళ్ళ నాన్నకి టోపీ వేస్తాను వెళ్ళి. అన్నీ ఇంకో క్యాండిల్ ఉందా?
ఉంది.
కాకరపోతే తిరగచ్చు.
చాలే, ఇదే ఎక్కువ.
ఏం బొమ్మ అనుకున్నా?
అలా కింద పెట్టాలి రా, జాయిగా మీద పెట్టాలి.
నిలబెట్టి
ఏ ఏంటది సౌండ్ రాలేదండి వాళ్ళు వాళ్ళు ఉన్నారు.
ఏ అయిపోయారు వాళ్ళు.
అదే జాయిగా పెట్టుకుంటా ఇదేనా?
నేను నెమలు వస్తుంది అన్నారు, ఏదది?
అది అలాగే వేయాలా? అలాగే నెమ్మది అదే.
ఏది
ఏ నువ్వు నమ్మకమే.
అరే అన్న దగ్గరికి
ఎక్కువచ్చేస్తుంది బయటికి. అయిపోయింది
బాబోయ్
గాల్లో చూస్తా ఉంటాను.
ఏదో బొమ్మ.
ఏంటది అది?
నార్మల్గా ఉంది.
ఓం భీం లడుముకో.
మరి బాంబులు పెడతావా?
సో క్లైమేట్ చూస్తే చాలా చల్లగా ఉంది, మంచి లొకేషన్ అప్పుడు. అలా కాలక్షేపానికి వెళ్ళి మళ్ళీ బస్సు ఎక్కేసి కూర్చోవాలి. ఈ చల్లదనం వల్ల ఏంటో కానీ మరీ దారుణంగా ఉంది. ఇక్కడ షాప్ కూడా ఓపెన్ ఉంది కానీ ఏమీ లేవు ఈ టైంలో. అప్పుడు ఎగ్జాక్ట్గా టైం త్రీ అయింది. సరే అంటే ఫైవ్ థర్టీకే దించేసాడు ఈరోజు. ఈరోజు అయితే ఎర్లీగా దించేసాడు. ఇంకా హాస్టల్కి వెళ్ళి టూ అవర్స్ పడుకొని ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఆఫీస్కి స్టార్ట్ అవ్వాలి. ఇదే లైఫ్.